అందరికీ నమస్కారం. నా పేరు kanchanamala. బతుకమ్మను ఎలా చేస్తారో టూకీగా తెలుసుకుందామా? బతుకమ్మను ఎలా చేస్తారో టూకీగా తెలుసుకుందాం మనం. ఫస్ట్ నోటీసు అని గమనికాన్ని ఇచ్చారు. బతుకమ్మలో చాలా రకాల పూలు వాడినా ఎక్కువగా ఇవే పూలు వాడతారు. అంటే మెన్షన్ చేసిన పూలే కాకుండా ఇంకా చాలా రకాల పూలు వాడతారు కదా, అందుకని చెప్పి గమనికాన్ని ఇచ్చినట్టున్నారు. ఫస్ట్ నంబర్ వన్ గునుగు పూలు, తర్వాత గుమ్మడి పూలు, తర్వాత తంగేడు పూలు, తర్వాత చామంతి పూలు, తర్వాత బంతి పూలు, కట్ల పూలు, గోరంట్ల పూలు, పట్టుకుచ్చులు. పట్టుకుచ్చులు అంటే నాకు తెలిసి సీతమ్మవారి జడలు అంటాం మేము గోదావరి జిల్లాల్లో మాట, మాది వెస్ట్ గోదావరి. పట్టుకుచ్చులంటే సీతమ్మవారి జడబంతులు అంటారు, అది అనుకుంటున్నాను. ఈ పూలన్నిటినీ స్తూపాకారంలో వరుసగా పేర్చి పైభాగంలో పసుపుతో చేసిన గౌరమ్మను పెడతారు. అమ్మవారిని దుర్గారూపంగా, బొడ్డమ్మగా కూడా పూజిస్తారు. పండుగ రోజు సాయంత్రం ఊరంతా కలిసి పాటలు పాడుకుంటూ వెళ్ళి చెరువులో వదులుతారు. ఇది బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. ఈ పాట మొదలు కొంచెం ఇప్పుడు నాకు గుర్తొచ్చింది. ఆ పాటలు పూర్తిగా ఇప్పుడేమి గుర్తులేవు నాకు.